నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితా అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రస్తుత పరిస్థితుల్లో అఖండ 2 మూవీ ఆగిపోయిందనే చెప్పచ్చు.
అవును,
సో ఈ నేపథ్యంలో మనం ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ అఖండ 2 గురించి మనం వీడియో చేసాం. ఆ ట్రైలర్
లాస్ట్ గురువారం. యా, అవునండి,
చూసినాక గూస్ బంప్స్ వస్తున్నాయని, అసలు ఆ గెటప్లో బాలకృష్ణ గారు చాలా ఎలివేట్ అయ్యారని చెప్పి, అఘోరా గెటప్కి బాగా సూట్ అవుతున్నారని మనం దాని గురించి మాట్లాడుకున్నాం.
అవునండి, అవునండి, అవును, అవునండి, అవును,
గురుగారు, మనం అఖండ 2 ట్రైలర్ చూసినాక దాని మీద వీడియో చేసాం.
అవునండి,
బాలకృష్ణ గారికి ఇలా అన్ని కలిసి వస్తున్నాయి, భవిష్యత్తు బాగుందని, అన్స్టాపబుల్ గురించి, అలాగే అఘోరా గెటప్లో ఆయన ఎంతో బాగా సూట్ అయ్యారని వీటి గురించి వీడియో చేసాం.
అవునవును, అవునవునవును, అవునవును.
సో ఆ వీడియో జరిగేటప్పుడు మీరు మధ్యలో అన్నారు గురుగారు, వీడియో కూడా మనం ఎప్పుడో చేయలేదు గురుగారు, లాస్ట్ గురువారం చేసినట్టున్నాం, జస్ట్ 1 వీక్ బ్యాక్.
లాస్ట్ గురువారం చేసాం, ఈరోజేమో శుక్రవారం.
అవును, కరెక్ట్గా 1 వీక్ బ్యాక్.
1 వీక్ అయింది.
సో మీరు ఈ ప్రెడిక్షన్ అనేది ఎలా చెప్పారు, ఏ నిమిత్తాల ఆధారంతో తెలియజేశారు? అలానే ఇప్పుడు ప్రస్తుత నేపథ్యంలో మూవీ ఆగిపోయింది కదా గురుగారు, సో ఇది పునఃప్రారంభం ఎప్పుడవుతుంది, ఒకసారి వీటి గురించి తెలియజేస్తారా?
అవునండి. షూర్ షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఒక జాతకం చెప్పేటప్పుడు, దేని గురించి మాట్లాడేటప్పుడు అప్పుడుండే పరిస్థితులు, చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణము, అక్కడ జరుగుతున్నటువంటి అంశాలను కూడా తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఆ రోజు నేను ఉదయం వచ్చాను, మధ్యాహ్నం అది ప్రారంభమైంది మనకి షూటింగ్ అనేటువంటిది. కామన్గా ఎప్పుడైనా సరే వస్తే ఇమీడియట్లీ 5-10 మినిట్స్లో స్టార్ట్ అయిపోతుంది.
అవును.
ఆ రోజు జరిగినటువంటి దాన్ని కనుక మనం తీసుకుంటే రాగానే పవర్ లేదు. ఫస్ట్ నేను రాగానే అప్పుడు నా పవర్ ఏదో 5 మినిట్స్లో 10 మినిట్స్లో వస్తుందంటే అలా కాకుండా ఒక 2 అవర్స్ ఆల్మోస్ట్ ల్యాగ్ అయిపోయింది.
అవును.
నాకు అప్పటిదాకా కూడా నాకు ఐడియా లేదు అసలు అఖండ మీద చేస్తామని. మీరు ఆ రోజు అఖండ మీద చేద్దామంటే ఏంటంటే చేసేది, అంత పవర్ పోయి ఇట్లా అంత నెగిటివ్ ఇవి కనిపిస్తూ ఉన్నాయి, సో ఎందుకో నాకు ఈ విషయంలో కొంచెం ఇబ్బంది వస్తుందని అనుకున్నాను.
అవును.
కానీ నాకు చెప్పాలని ఇష్టం లేదు, ఎందుకంటే సనాతన ధర్మాన్ని నిలబెట్టేటువంటి గొప్ప సినిమా, గొప్ప డైరెక్టరు, గొప్ప యాక్టరు చేస్తున్న దాని మీద మనం అపశకునం ఎందుకు మాట్లాడాలని మనం చాలాసేపు ఒక 10 నిమిషాల వీడియోలో కొంచెం అతని దాని గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటూ, కాకపోతే మనకు జరిగింది ఆస్ట్రాలజీ యొక్క అర్థం ఏంటి అంటే చెప్పాలి కదా, అసలు నిమిత్తాలు ఎలా పనిచేస్తాయనే దాని మీద అన్నట్టుగా నేను ఆ రోజు చెప్పడం జరిగింది.
అవును. అవును, ముందుగా మాట్లాడుకున్నాం. అవును.
అందుకే ఆ 2 వీడియోలు చేస్తే 2 వీడియోల్లో నేను దాని గురించి చెప్పడం జరిగింది. ఏమంటే కొంచెం నిమిత్తాల వల్ల కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, కొన్ని కొన్ని ఏదో కొన్ని కారణాల వల్ల అయితే ఆగుతుంది అని చెప్పి ఆ రోజు నేను అనడం జరిగింది.
అవును.
అయితే ఈ సినిమా రిలీజ్ అయ్యే టైంకి మనకి ఎప్పుడు ఇప్పుడు ఎలా అయితే మొన్న మనకి అఖండ ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు ఒక వైరస్ ఉన్న సమయంలో వచ్చి ఎలా అయితే ఇది చేసిందో, కొంచెం ఈ అఖండ 2 టైంలో కూడా కొంచెం బయట వాతావరణ విషయంలో కొంచెం డిస్ప్యూట్స్గా ఉంటూ రిలీజ్ అవ్వడం జరుగుతుంది.
అవును గురుగారు. ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే మనకి 2 గ్రహాలు ఇక్కడ ఎప్పుడైతే ఉన్నాయో మంచి ఫలితం ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ నడుస్తున్న గురుదశ శనితో ఉన్నందుకు చిన్న చిన్న ఇవైతే ఎదురవుతాయి. సో అదే కారణంగా పాపం వాళ్ళకి టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల ఆగింది. అయితే ఆ రోజు నిమిత్తం అదైతే ఈ రోజు నిమిత్తం మీరు ఎల్లో శారీ కట్టుకున్నారు కాబట్టి మళ్ళీ అది ప్రారంభం అయిపోతుంది.
ఓకే.
<laughs> శుభం అనమాట, గురుబలం ఉందని అర్థం అనమాట. నేను కూడా క్రీమ్ కలర్ వేసుకున్నాను, గురుబలం అది.
అవును గురుగారు.
సో ఏంటంటే ఉంటుంది దీని మీద నిమిత్తాల మీద మనకు మహర్షులు చెప్పినటువంటిది నిమిత్తాలు, శకునాలు, స్వప్న శాస్త్రాలు ఇవన్నీ ఉంటాయి. అందుకే నేను ఒకసారి అయితే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను, నిమిత్తాన్ని ఎలా చూస్తాం అనే విషయం చెప్పి నేను మీకు ముందుకెళ్దాము.
ఓకే.
మేము చూసే విధానాలు కూడా ఎలా ఉంటాయో కూడా చెప్తాను నేను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ నిమిత్తం మీద ఒక చిన్న స్టోరీ ఉంటుంది, అది అర్థమైతే మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి గురువు గారు వాళ్ళ శిష్య బృందాన్ని మొత్తం కూర్చోబెట్టి పాఠం చెప్తున్నాడు. ఒక ఆవిడ పరుగు పరుగున వచ్చి బాధపడుతూ, గురుగారు మా అబ్బాయి బయటికి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియట్లేదు, మళ్ళీ ఇంటికి వస్తాడు రాడా అని అడిగింది ప్రశ్న. అప్పుడు వెంటనే శిష్యుడు లేచి రాడు, కాదు కాదు, అంతట్లో ఇటు నుంచి కుడివైపు నుంచి ఈవిడ వస్తే ఎడమవైపు నుంచి గురువుగారి యొక్క భార్య వచ్చి ఏమంటే నీళ్లు చేదుతూ ఉంటే తాడు తెగి బకెట్టు పడిపోయింది బావిలో అని చెప్పింది. వెంటనే శిష్యుడు లేచి ఏమన్నాడు, ఆ నిమిత్తం ఇక్కడ కట్ అయిపోయిందని ఉంది కదా కాబట్టి ఆ రాడు అని చెప్పేశాడు. లేదు లేదు వస్తాడు అన్నాడు ఆ గురువుగారు. అదేంటి కట్ అయిపోయింది కదా గురువుగారు, కట్ అయిపోతే వెళ్ళిపోయినట్టే కదా అంటే, కాదు, నీరుకి జ్యోతిష్ శాస్త్రంలో ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ప్లానెట్ని తీసుకుంటాం. Water is the planet of moon, moon is water of planet, అంటే వాటర్కి సంకేతంగా చంద్రుడిని తీసుకుంటాం. ఈ చంద్రుడు అనేటువంటిది వాటర్ కదా, చంద్రుడిని తల్లి భావంగా కూడా తీసుకుంటాం. మరి తల్లి వచ్చింది కదా సార్, కట్ అయిపోయింది కదా అన్నాడు. బావి అంటే ఏమంటున్నా అంటే నీళ్లు ఏవైతే ఉన్నాయో చంద్రుడు అనుకుంటే అందులోంచి బావిలోంచి కొన్ని నీళ్ళు సపరేట్ చేస్తుంటే కట్ అయ్యి మళ్ళీ కలిసిపోయింది. అంటే ఏంటి, మళ్ళీ తల్లి బిడ్డని చేరుకుంటాడు అని చెప్పి చెప్పడం జరిగి పంపించేస్తే తర్వాత రోజు ఆ అబ్బాయి చేరుకున్నాడు ఆ తల్లిని.
ఓకే.
అలా నిమిత్తంలో అనేక సార్లు మేము చెప్పేటప్పుడు ఉదాహరణకి ఒక విషయం చెప్తున్నాం, ఎవరో అడిగారు, ఏమండి మాకు పెళ్ళి అవుతుందా అని. అప్పుడే సరిగ్గా చూస్తున్నప్పుడు ఏదైనా ఒక జంట పక్షులు కనబడ్డాయి, లేకపోతే టీవీలో అప్పుడే ఏదో పెళ్లి సీన్ కనబడుతుంది, లేకపోతే ఇద్దరు వ్యక్తులు ఇలా కలుస్తూ వస్తున్నారు, అవుతుందని చెప్పచ్చు. అదే కలుస్తూ వస్తున్న వ్యక్తులు ఇలా విడిపోయారు, రెండు రోడ్లు వచ్చి, ఏమంటే విడిపోతావా, విడిపోతారు.
ఓకే. ఓకే.
ఒకసారి నేను ఇలాగే ఒక యూనివర్సిటీలో ఒక క్లాస్ చెప్పడానికి వెళ్ళాను, ఒక యూనివర్సిటీలో ఆస్ట్రాలజీ రిలేటెడ్ పిహెచ్డీలో. అక్కడ నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, ఆయన ఫోన్ లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడుతున్న వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ రిలేషన్స్లో ఎవరికో హెల్త్ బాగాలేదని మాట్లాడుతుంటే లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడుతున్నాడు పక్కనే, సీక్రెట్ ఏం కాదు కదా అని నేను మామూలుగా పక్కన ఉన్నాను. ఆకాశం వైపు ఇలా చూస్తూ ఉంటే అతను మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాడు వ్యక్తి అనేటువంటి చెప్పడం జరుగుతుంది. నేను ఆకాశం వైపు ఇలా చూస్తూ ఉంటే మేఘం నుంచి విచ్చుకొని సూర్యుడు బయటకు వచ్చేసాడు.
Surya is the karaka of health.
Okay.
మేఘాలు అనేవి అడ్డం, సూర్యకిరణాలు పడకుండా విచ్చుకొని బయటకు వచ్చేసినప్పుడు ఏంటంటే వెంటనే నేనేమన్నాను, వాళ్ళకి హెల్త్ ఇమీడియట్లీ బాగుపడుతుందని చెప్పండి అన్న. ఎలా చెప్తున్నారు సార్ అంటే, ఇప్పుడే నిమిత్తం కనబడింది, ఒకసారి ఇవ్వండి అని ఆ ఫోన్ ఒకసారి మీరే మాట్లాడండి అని ఆయన ఇచ్చాడు నాకు. అమ్మ మీరేం టెన్షన్ పడకండి, ఇమీడియట్లీ రిలీఫ్ వస్తుంది, నెక్స్ట్ డే మామూలు అయిపోతారు అనగానే ఆ నెక్స్ట్ డే వాళ్ళు నాకు అతని దగ్గర నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేసి, సార్ మీరు చెప్పినట్టే అసలు మిరాకిల్ జరిగింది అన్న. అలా ఏంటంటే నిమిత్తం అనేటువంటిది ఒక భాగం ఆస్ట్రాలజీలో.
ఓకే.
మనం చూడాలి ఎలా ఉంది కండిషన్, ఎట్లా ఉంది. నేను చాలాసార్లు ఎక్కడికైనా బయలుదేరినప్పుడు, మనం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మాటి మాటికి ఆటంకాలు వస్తున్నాయి, ఎవరికైనా మనం ఫోన్ చేస్తూ ఓ పని మీద ఫోన్ చేస్తుంటే వాళ్ళు అంటే అతను అలవాటే ఫోన్ ఎత్తప్పడం అనుకోండి, that is different case. కానీ అతని మనం ఫోన్ చేసినప్పుడు అతను ఎప్పుడైతే వ్యక్తి ఎత్తకపోయినా సంథింగ్ అక్కడ ఏదో డిస్టర్బెన్స్ రాబోతుంది.
ఓకే.
ఒకసారి అయితే ఒక కుటుంబం ఒక వివాహం అనుకున్నారు. అనుకున్నప్పుడు అతనికి వెహికల్కి సంబంధించింది కాలు కాలింది ఇక్కడ, ఇంకోటి ఏదో జరిగింది, ఇంకోటి 2-3 జరుగుతుంటే నాకు ఫోన్ చేశారు, సార్ ఇట్లా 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 మేము ఒక సంబంధం అనుకుంటున్నాము, సో ఇట్లా ఇబ్బందులు వస్తున్నాయంటే ఒకసారి క్లీన్గా కనుక్కోండి వాళ్ళ పరిస్థితి ఏంటనేది. అంటే నిశ్చితార్థం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది సార్, నిన్న అయిపోయింది కదా, ఇప్పుడు వెనక్కి వెళ్తే బాగోదేమో అంటే అమ్మాయి ఇచ్చి మీరు ఎట్లా ఇచ్చేస్తారు ఒకసారి కనుక్కోండి అని చెప్పి తెలిస్తే అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ అబ్బాయి గురించి కానీ పాజిటివ్ రాకుండా పూర్తిగా నెగిటివ్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత చూస్తే ఆ అబ్బాయి నెక్స్ట్ వివాహమై జస్ట్ 3 monthsలో వదిలేశాడు అమ్మాయిని. అంటే ఏంటంటే నిమిత్తాలు ఎవ్రీథింగ్ మనకు చెప్తూ ఉంటాయి. అది ఒక్కొక్కసారి మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు, ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయినప్పుడు ఆ రోజు ఎటువంటి డెసిషన్స్ తీసుకోకూడదు, బాగా వచ్చింది ఆ రోజు తీసుకునే డెసిషన్స్ మంచివని అర్థం. అలాగే మనం ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు శకునము అంటారు చూసారు, ఇవన్నీ ప్రకృతి చెప్పే విధానం ఇదంతా కూడా.
అదే నల్ల పిల్లి ఎదురొస్తే వెళ్ళకూడదు, నిజమేనా గురుగారు?
అదేదో నేను దాని మీద కూడా రీసెర్చ్ చేశాను. నేను 7 times నల్ల పిల్లి వస్తే నేను పని కట్టుకుని వెళ్ళాను, అలా ఎలా ఆపుతుంది చూద్దామని. Then I realise నల్ల పిల్లికి ఉండే శక్తి కాదు అది, ఆ పిల్లి రూపంలో ప్రకృతి అమ్మవారు ఆ రూపంలో మనకు ఒక సంకేతం ఇస్తుంది. అదే లాంగ్వేజ్.
ఓకే.
శకునం అనేది ప్రకృతి యొక్క లాంగ్వేజ్, అంతేగాని ఆవుకో పిల్లికో కోడికో వీటికి శక్తి ఉందని కాదు. అక్కడ పిల్లి is Ketu, cat is Ketu. So Ketu ఎదురైనప్పుడు మనకు ఆటంకం కదా, అందుకని జరుగుతూ వస్తుంటాయి.
పనిలో ఆటంకాలు వస్తాయి,
సో మనకేంటంటే మనకి ప్రకృతి ఇస్తున్నటువంటి హింట్స్ is the ఇది. కాకపోతే దీనికి కొంచెం గొడవలు కూడా ఉన్నాయి చెప్పాలంటే అఖండ మూవీకి.
అవును.
రేపొద్దున కొన్ని కొన్ని కేసెస్ ఉంటాయి, కొన్ని ఆటంకాలు ఉంటాయి. బట్ ఇవన్నీ వీటిని అధిగమిస్తుంది. అంటే కొన్ని కొన్ని సినిమాలో ఉండేటువంటి కొన్ని సన్నివేశాల విషయంలో కావచ్చు, కొన్ని మత కలోహాలు ఇలాంటివి కూడా కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి ఈ జాతకంలో, ఈ ఆ రోజు ప్రశ్న పరంగా చూసుకుంటే.
ఓకే. ఓహో! ఓకే.
కాబట్టి ఒకటేంటంటే కొన్ని ఆటంకాలతో ముందుకు వెళ్తుంది.
హ్మ్.
బట్ ఇందాక అన్నాను కదా ఎల్లో కలర్ మీరు అంటే గురుబలం ఉంది దానికి, కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం అనుకున్న టైంకి నేను రావడం కూడా జరిగింది, లేట్ ఏం అవ్వకుండా.
అవును. హ్మ్.
So this is also one of the నిమిత్తం. అలా కాకుండా మీరు నాకు 11:30కి ఇచ్చారు ఈరోజు స్లాట్ చేద్దామండి అని, నేనే 12:30కు వచ్చాను అనుకోండి, మధ్యలో ఏదో ఆగిపోయి మళ్ళీ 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 ఇంకా ఆటంకాలు కలుగుతాయని అర్థం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
చిన్న చిన్న ఉన్నాయి లేవని కాదు, బట్ క్లియర్ అయితే అవుతుంది, రిలీజ్ అయితే అవుతుంది.
ఓహ్!
కొంచెం ఏంటంటే ప్రేక్షకులకి పెట్టుకున్న ఆశ అయ్యో ఏంటి ఇలా అయింది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు శుక్రవారం పెట్టుకున్నారు రిలీజ్.
హ్మ్.
ఇప్పుడు శుక్రుడు కంబస్ట్, అస్తంగత్వ దోషంలో మౌఢ్యమిలో ఉన్నాడు శుక్రుడు.
హ్మ్.
ఏదైనా మనం ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఆ రోజు ఆ గ్రహం కనుక మౌఢ్యమిలో ఉంటాయి అంటే ఉదాహరణకి శనివారం పెట్టుకున్నాం, శని కనుక దగ్గర డిగ్రీలో ఉన్నాడు రవికి, ఆ రోజు ఆ పనులు చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంపార్టెంట్ రిలీజులు, ముఖ్యమైనటువంటి పనులు. శుక్రుడు ఇప్పుడు కంబస్ట్లో ఉన్నాడు, శుక్రవారాలు ఇంపార్టెంట్ వర్క్స్ చేయకూడదు, ఏదైనా ప్రారంభించడము అలాంటివి.
హ్మ్. హ్మ్.
గురువారం గురుమౌఢ్యం ఏర్పడింది, గురువారాలు చేయకూడదు.
ఓకే.
బుధుడికి పెద్దగా మౌఢ్యమి దోషం ఉండదు, బట్ కుజుడు మంగళవారం ఎప్పుడైనా కుజుడు దోషం ఏర్పడింది, అవి పాటించాలి.
హ్మ్.
సో ఇవి కనుక మనం జాగ్రత్త తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే.
మనందరం సనాతన ధర్మం కోసం చేసిన వీడియో కాబట్టి, ఆ సినిమా కాబట్టి తొందరగా బయటికి రావాలి, అందరి ప్రేక్షకుల్లోకి వెళ్ళాలి, దానివల్ల అందరూ చాలా విషయాలు నేర్చుకోవాలనేటువంటిది మనం ఇప్పుడు కోరుకుంటున్నాం.
అవును. డెఫినెట్‌గా గురుగారు.
యా,
సో విన్నారు కదా గురుగారు చెప్పినట్టు ఈ ఆటంకాలను అయితే అన్నిటినీ అధిగమించి అఖండ 2 త్వరలో రిలీజ్ అవ్వాలి అని కోరుకుందాము. అందరూ మన సనాతన ధర్మం గురించి తప్పకుండా ఈ సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.